నమస్కారం ఎడిటర్ గారు.
నమస్కారం. ఎవరమ్మా?
ఈ వారం మన ఆంధ్రవిని ముఖ చిత్రం అద్భుతం. కొత్త సీరియల్ చెత్తబతుకులు నా హృదయాన్ని ఆకట్టుకుంది. ఆంధ్రవిని మా ఇంటికి రాగానే నే ముందు చదవాలంటే నే ముందు చదవాలంటూ మా వారు నేను పోట్లాడుకుంటాం. డయానోరా టీవీ ప్రకటన మీ పత్రిక హైలైట్.
నీ పేరేమిటమ్మా?
వాగ్దేవండి. రెండేళ్ల క్రితం నాకు రెండు ఉత్తరాలు మీ పత్రికలో పడ్డాయి, గుర్తులేదు?
ఆ గుర్తుంది లేకే, కేవలం ఆ ఉత్తరాల వల్లే మా పత్రిక సర్క్యులేషన్ పదివేలకు పడిపోయింది. నువ్వేనా తల్లి? ఏం కావాలి?
ఇదిగోండి,
ఏమిటది?
నేను ఈ మధ్య కొన్ని కవితలు రాశాను, మచ్చుకు ఒకటి వినిపిస్తాను వినండి. ఆకాశం రంగు నీలంగానే ఎందుకుంటుంది? ఎర్రగా ఉంటే బాగుండదు గనక. రక్తం ఎరుపు రంగులోనే ఎందుకుంటుంది? నీలంగా ఉంటే బాగుండదు గనక. మళ్ళీ తెల్లగానే ఎందుకుంటుంది? నల్లగా ఉంటే బాగుండదు గనక.
ఈ విన్నా కూడా నేను ఎందుకు బతికే ఉన్నాను? నాకు చావు రాలేదు గనక.
చాలా బాగుందండి. ఈ వాక్యాన్ని కూడా కలుపుతాను, వీటిని మీ పత్రికలో వేయించండి.
వీటిని ఇక్కడే ఉంచుతాను. నేను ఇంకా పత్రిక నడపలేం అని గట్టిగా నిర్ణయించుకున్నాక నీ కవితలు చివరి సంచికలో వేస్తాం. అవి రిలీజ్ అయ్యేసరికి మేము ఏ ఆఫ్రికాలో అండమాన్సో పారిపోతాం. ఇవి ఇక్కడే ఉంచుతానమ్మా.
Thanks అండి. పోతే
ఎవరు పోతేనమ్మా? నేనా?
ఇది కాస్త తినండి.
పోవడానికేనమ్మా?
నేనే స్వయంగా తయారు చేసిన స్వీట్ అండి. వంట వార్పు శీర్షికలో మీరు ప్రచురించాలి. అరటిపండు లంబా లంబాని దీని పేరు పెట్టాను.
అరటిపండు లంబా లంబానా? లీటర్ బొందా బొందా అనకపోయావు. అలాగే ప్రచురిస్తానమ్మా. మళ్ళీ తినడం ఎందుకు రిస్కు, జీవితం మీద ఆశ ఉన్నవాడిని. ఇది ఇక్కడే ఉంచమ్మా.
వస్తానండి. వచ్చేసారి ఇంకొన్ని కవితలను స్వీటు తెస్తాను.
మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో ముందుగా చెప్తే ఆ రోజు సెలవు పెట్టుకుంటాను.
అబ్బే, సెలవు పెట్టి మరీ వినాల్సిన అవసరం లేదండి, ఆఫీసులోనే విందురు గాని. వస్తానండి.
ఆ గౌరీ గారు, మేడం.
ఏమిటమ్మా నువ్వు మా ఓనర్ గారి కోడలివే, కవితలు మానేసి కథలు మొదలెట్టావా?
నేను నిజం చెప్తున్నాను, మీరు నమ్మి తీరాలి. గంగాధరం గారి కోడలు నేను. కావాలంటే.